Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం. నేను ఈరోజు మీకు పచ్చి బఠానీ అండ్ నల్ల శనగలతో మసాలా చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకుందాము. ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నానండి. ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీ, ఒక హాఫ్ కప్పు శనగలు వేసి పొద్దున్నే నానబెట్టుకున్నానండి. ఇది ఈవినింగ్ కోసం నేను చపాతీలోకి చేస్తున్నాను కర్రీని. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని కట్ చేసి వేసుకుందాము. కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మనం తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుందాము. ఉడికించుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్తో ఆయిల్ వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాము. కొంచెం పింక్ కలర్ వచ్చాక ఉల్లిపాయలు దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అవుతుండగా గరం మసాలా పావు టేబుల్ స్పూన్ వేసుకుందాము. తర్వాత పుదీనా అండ్ కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుదాము. ఇప్పుడు క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. క్యారెట్ ముక్కల్ని కూడా ఒకసారి ఫ్రై చేశాక టమాటాని కూడా యాడ్ చేసుకుందాము. టమాటా యాడ్ చేశాక ఇది త్వరగా మగ్గడం కోసం కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ముందే మనం వేసుకున్నాం కదా, ఒకసారి చూసి వేసుకుందాము. పసుపుకు ప్లస్ ఉప్పు రెండు వేసాక కొంచెం ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. మీ రుచికి సరిపడట్టు వేసుకోండి. ఇప్పుడు మనము బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో, పచ్చి బఠానీ, చనాని మొత్తము దీనిలో వేసేసుకుందాము. వేసి ఒకసారి బంగాళదుంపని కొంచెం స్మాష్ చేసుకుందాము. దీనిలో నా దగ్గర మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటి ఉందండి, అది వేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలిపి పెట్టుకుందాము. కొంచెం కొత్తిమీర, కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసి ఇంకొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకుందాము.
మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకుందాము. అంటే కింద అడుగు పడుతుంది, అందుకనేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుదాము. ఇప్పుడు మూత తీసానండి. చక్కగా చిక్కగా అయిన తర్వాత మనకు కర్రీ రెడీ అవుతుందండి. మీకు ఉప్పు ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే ఒకసారి చూసి యాడ్ చేసుకోండి, మీ రుచికి సరిపడట్టు. అంతేనండి, చిక్కగా అయిపోయింది, రెడీ అయిపోయింది. వేడివేడిగా బఠానీ చాట్ రెడీ అయిపోయిందండి. పిల్లలు ఉట్టిగా శనగలు తినమంటే తినరండి, అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను. ఏదో ఒక వెరైటీ లాగా చేసి వాళ్ళు తినేలాగా చేస్తూ ఉంటాను. మీ పిల్లలకు కూడా అలాగే చేసి పెట్టండి. చివరిగా కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వేడివేడిగా చపాతీతో గుమగుమలాడే బఠానీ చాట్ రెడీ అండి. Thanks for watching.